ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయులు మరియు పెన్షనర్లకు సంబంధించి ప- పలు ముఖ్యమైన ఆర్థిక అప్డేట్లు అయితే వచ్చాయండి. ఇక APGLI పిఎఫ్ లోన్లు, మెడికల్ రీయింబర్స్మెంట్, డిఆర్ బకాయిలు మరియు ఇతర పెండింగ్ చెల్లింపుల గురించి ముఖ్యమైన సమాచారం అండి. ముందుగా ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ లైఫ్ ఇన్సూరెన్స్ APGLI డిపార్ట్మెంట్కు సంబంధించి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి అదనపు బడ్జెట్ను ఆర్థిక శాఖ విడుదల చేసింది. మొత్తం బిల్లులను క్లియర్ చేయడానికి ఆరు లక్షల తొంభై వేల రూపాయలు అదనపు బడ్జెట్ను మంజూరు చేశారు. దీనికి సంబంధించి G O number two seven zero six dated on October twenty eight two thousand twenty five జారీ చేశారండి. ఈ బడ్జెట్ విడుదల APGLI హెడ్ క్వార్టర్స్ మరియు జిల్లా కార్యాలయాలకు సంబంధించిన పెండింగ్లో ఉన్న పార్ట్ ఫైనల్, ఫైనల్ మరియు లోన్ బిల్లులను క్లియర్ చేయడానికి ఉద్దేశించబడింది. ఇది చాలా మందికి ఉపశమనం కలిగించే అంశం. అలాగే రెండోది వచ్చేసి ఈ ఫైలింగ్ రిఫండ్ అప్డేట్ అండి. ఎవరైతే తమ ఈ ఫైలింగ్ రిఫండ్ ఇరవై వేల లోపు చూపారో వారందరికీ డబ్బులు ఇప్పటికే జమ అయ్యాయి. అలాగే ఇరవై వేల కంటే ఎక్కువ రిఫండ్ చూపించిన వారికి ఇంకా జమ కాలేదు. అయితే ఈ రిఫండ్లో కూడా అతి త్వరలో జమ అవుతాయని సమాచారం అండి. అలాగే కొంతమందికి APGLI జీపీఎఫ్ లోన్లు అయితే చెల్లింపులు జరుగుతున్నాయండి. కొన్ని సబ్ ట్రెజరీ ఆఫీస్ పరిధిలో ఉన్న వారికి ఒకటి లేదా రెండు రోజుల్లో APGLI లోన్లు మరియు జీపీఎఫ్ లోన్లు చెల్లింపులు జరిగే అవకాశం ఉంది. వాటిలో కందుకూరు, పాలకొల్లు, అద్దంకి, బద్వేల్, రాజమండ్రి, రేపల్లి, మంగళగిరి, విజయనగరం, నక్కపల్లి, మాచర్ల, శ్రీకాకుళం, మార్కాపురం, విజయవాడ, రాయచోటి, జమ్మలమడుగు, భీమవరం, గుంటూరు, కాకినాడ, మన్యం, బుచ్చిరెడ్డిపల్లి ఈ ప్రాంతాల్లోని ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు సంతోషకరమైన వార్త అయితే వచ్చిందండి. అలాగే జడ్పీపీఎఫ్ లోన్లు, స్లిప్పులు. ఇక జిల్లా పరిషత్ ప్రావిడెంట్ ఫండ్ లోన్లు మరియు స్లిప్పులకు సంబంధించి వెబ్సైట్ అందుబాటులో ఉంది. మీ పిఎఫ్ నెంబర్ ద్వారా లాగిన్ అయ్యి మీ పిఎఫ్ బ్యాలెన్స్ ఎంత ఉందో చూసుకోవచ్చు. అలాగే మెడికల్ రీయింబర్స్మెంట్ బిల్లుల స్టేటస్ అండి. ఉద్యోగులు మరియు పెన్షనర్ల మెడికల్ రీయింబర్స్మెంట్ బిల్లులకు సంబంధించి స్టేటస్ను తెలుసుకోవడానికి మీరు మీ ఆధార్ నెంబర్ లేదా పేమెంట్ ఐడి నెంబర్ ఆధారంగా మీ బిల్లు ఏ స్టేజ్లో ఉందో చూసుకోవచ్చు. ఈ బిల్లుల్లో కూడా కదలిక వస్తున్నట్లు తాజా సమాచారం అండి. ఒకసారి చెక్ చేసుకోండి. అలాగే పెన్షనర్లకు సంబంధించి డిఆర్ బకాయిలు ఇంకా చెల్లించాల్సి ఉంది. PF closures, APGLI final సెటిల్మెంట్లు ఇవి కూడా చెల్లింపుల కోసం ఎదురు చూస్తున్నారు. అలాగే సరెండర్ లీవ్ డబ్బులు కూడా పెండింగ్లో ఉన్నాయి. అలాగే జీపీఎఫ్ TA అమౌంట్ ఇది కూడా చెల్లింపుల కోసం వేచి ఉంది. ఈ బిల్లులన్నీ ప్రస్తుతం వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ దశలో ఉన్నాయి. నిధులు విడుదలైన వెంటనే చెల్లింపులు జరుగుతాయని ఆశిద్దాం. అలాగే చాలామంది ఈ ఉద్యోగ మిత్రులు అడిగే ప్రశ్న ఏంటంటే, ఫ్యామిలీ పెన్షనర్లకు కూడా డిఆర్ వర్తిస్తుందని అయితే అడుగుతున్నారండి. అవునండి, ఈ నెల నుంచి వర్తించే మూడు పాయింట్ అరవై నాలుగు శాతం డిఆర్ లేదా ముప్పై ఏడు పాయింట్ ముప్పై ఒక శాతం డిఏ ఫ్యామిలీ పెన్షనర్లకు మరియు సర్వీస్ పెన్షన్లు అందరికీ వర్తిస్తుందండి. అలాగే APGLI ఫైనల్ సెటిల్మెంట్ మరియు పీఎఫ్ లోన్లు ఎప్పుడు చెల్లిస్తారంటే తాజాగా విడుదలైన బడ్జెట్ను బట్టి ఒకటి లేదా రెండు రోజుల్లో ఈ చెల్లింపులు జరిగే అవకాశం ఉండ ఉండవచ్చండి. ప్రస్తుతానికి ఈఎల్ బిల్లులు వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్లో ఉన్నాయి. త్వరలో కదలిక వస్తుందని ఆశిస్తున్నాం. సమాచారం రాగానే మీకు తెలియజేస్తాం. అలాగే ఇన్కమ్ ట్యాక్స్ రిఫండ్ అమౌంట్ ఎప్పుడు వస్తుంది? ఇవి కూడా త్వరలో జమ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయండి. అలాగే పెన్షన్లకు సంబంధించి మెడికల్ బిల్లుల్లో కూడా కదలిక వస్తున్నట్లు తాజా సమాచారం. ఈ వారంలో కొన్ని బిల్లులు చెల్లింపులు జరిగే అవకాశాలు ఉన్నాయి. అలాగే రెండు వేల ఇరవై నాలుగులో రిటైర్డ్ అయిన ఈఎల్ మరియు సర్వీసెస్లో ఉన్నవారి ఉద్యోగులకు సంబంధించిన ఈఎల్ అమౌంట్లు చెల్లించాల్సి ఉంది. త్వరలో బిల్లులు కదులుతాయని ఆశిద్దాం.